జిల్లా కేంద్రంలోని ఓల్డ్ హై స్కూల్లో అయోడిన్ లోపంపై శుక్రవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇన్స్టిట్యూట్ ఫర్ గ్లోబల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో ఐటీసీ సహకారంతో నిర్వహిస్తున్న స్మార్ట్ ఆశీర్వాదం కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అయోడిన్ లోపం అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అయోడిన్ లోపం వల్ల కలిగే అనర్థాలు మరియు ఆరోగ్య సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు వివరించారు. అవగాహన కార్యక్రమంలో స్లైడ్స్ ప్రదర్శన ద్వారా అయోడిన్ లోపం కారణాలు, పరిష్కార, పోషకాహారాలపై వివరాలు అందించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు క్విజ్ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో MEO Bheemaiah, programme manager Gunti Ravikumar, resource person Vamsikrishna, team సభ్యులు రచన, సంధ్య, తిరుపతి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చంద్రకళ, పిఆర్టీయు టీఎస్ Jagtial జిల్లా శాఖ అధ్యక్షులు బోయినపల్లి ఆనందరావు, ఉపాధ్యాయులు సూర్యప్రకాష్, విద్యాదేవి, మల్లికార్జున్, సంజీవయ్య, అరుణ, హరిత, సావిత్రి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఈ ప్రైజెస్ని ఎవరు తీసుకుంటారనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం శ్రద్ధగా వింటున్నామా లేదా అనే విషయానికి మనం ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత క్వశ్చన్స్ కూడా ఏం చేయాలా? సో సైలెంట్గా ఉండి సబ్జెక్ట్ని డీవియేట్ చేసుకోవద్దు. సబ్జెక్ట్ని కరెక్ట్గా మన మైండ్లో ఎక్కించుకోవాలా. సో మనము 30 మంది, మీరు బాలలు బాలికలు ఇద్దరు ఉన్నారు, ప్లస్ మన టీచర్ వాళ్ళు కూడా ఉన్నారు. సో మేము ఇక్కడ అవగాహన కల్పించడానికి మెయిన్ కారణం ఏంటి అని అంటే, ఈ ఉద్దేశాన్ని మీరు జనాల్లోకి.
కంపల్సరీ నాలెడ్జ్ ఉంటుంది. థైరాయిడ్ టెస్ట్ చేయడం వల్ల ఆ గర్భిణీ స్త్రీలో థైరాయిడ్ లెవెల్ కరెక్ట్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. ఇమ్మీడియట్గా ఏమన్నా థైరాయిడ్ లెవెల్ తక్కువ ఉంటే ఏం ప్రాబ్లం అవుతుంది? అయోడిన్ డిజార్డర్స్ వస్తాయి. అయోడిన్ డిజార్డర్స్ అంటే ఏంటి? సో అంతేకాకుండా మనకు ఈ ఇంతకుముందు చెప్పినట్టు గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో కాకుండా మెటబాలిక్ రెగ్యులేషన్స్లో కూడా మనకు అయోడిన్ అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఒకసారి చూద్దాము. ఈరోజు అయోడిన్ డిఫిషియన్సీ డిజార్డర్స్ గురించి మనము నేర్చుకుందాం, ఓకేనా అండి? అయోడిన్ డిఫిషియన్సీ డిజార్డర్స్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? అయోడిన్ వల్ల, అయోడిన్ మైక్రో న్యూట్రియంట్ వల్ల కలిగే అనారోగ్య సమస్యలు, ఓకేనా? అయోడిన్ అంటే ఏంటి మీకు? ముఖ్యంగా అయోడిన్ అంటే ఏమనుకుంటున్నారు?
నమస్తే
అదొక ఫ్రూట్ అనుకుంటున్నారా, లేకపోతే ఫుడ్ అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
నమస్తే. హలో
అయోడిన్ అంటే ఏంటి?
హలో, నమస్తే నమస్తే.
సో మీకు అయోడిన్ అంటే ముఖ్యంగా ఏం గుర్తుకొస్తుంది? అయోడిన్ అన్న వర్డ్ విన్నారా ఇప్పటివరకు? అయోడిన్ అన్న పదం అయితే విన్నారు కదా, అయోడిన్ అంటే ఏం గుర్తొస్తుంది మీకు?
సార్, మీద ప్రోగ్రామ్ నడుస్తుంది, జాయిన్ అయ్యా.
కరెక్ట్. చాలా వరకు సాల్ట్ అనేది గుర్తొస్తుంది, కానీ అయోడిన్ అంటే ఒక మైక్రో న్యూట్రియంట్, అది సాల్ట్లో లభిస్తుంది. కానీ సాల్ట్లోనే కాకుండా మిగిలిన ఆహార పదార్థాల్లో కూడా లభిస్తుంది.
అయోడిన్ మూలకం అనేది మానవుని సాధారణ పెరుగుదలకు మరియు మెదడు అభివృద్ధికి కావలసిన మూలకం తెలిపారు. అయితే అయోడిన్ లోపం, అయోడిన్ అనేది థైరాయిడ్ వ్యాధి, ఇంతకుముందు చెప్పినట్టు థైరాయిడ్ వ్యాధికి కారణమవుతుంది. థైరాయిడ్ అంటే hypothyroidism, under active thyroidism అంటే థైరాయిడ్ వ్యాధి వస్తుంది. థైరాయిడ్ గ్రంథి ఉంటుంది కదా, మనకు గ్రంథులు ఉంటాయి కదా, థైరాయిడ్ వ్యాధిలో థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తికి అవసరమైన మూలకం ఇది అయోడిన్. మన దగ్గర లేదు కానీ, మన దగ్గర అంత లేదు కానీ ఆస్ట్రేలియాలో అయితే పుట్టిన పిల్లలకే చేసి వాళ్ళకు ఏమేం చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, పిల్లలలో ఈ అయోడిన్ లోపాన్ని నివారించడానికి మన పాఠశాలను ఎంచుకున్నందుకు దీనికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
థైరాయిడ్ గ్రంథి అనేది ముఖ్యంగా ఎక్కడ ఉంటుంది? మనం బయోసైన్స్ టీచర్ చెప్తారు, ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది, అవునా కదా? చెప్పినా మీకు బయోసైన్స్లో చెప్పారా? ఇక్కడ ఉంటుంది. థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి థైరాయిడ్ లోపల. ఒకటి ఏంటిది, అధిక బరువు పెరుగుతారు మరియు అల్పంగా ఉంటారు. అయితే బాగా బలిసన్న పోతారు లేదా బక్కగానే అవుతారు. మరి ఇటువంటి లోపాన్ని సరిదిద్దుకోవాలనుకున్నట్టయితే మనం ఏం చేయాలి? ప్రోటీన్లు కలిగిన ఆహార పదార్థాలు మనం తీసుకోవాలి అధికంగా. మరి అటువంటి ఆహార పదార్థాలు ఎక్కడుంటాయి? చేపలు, సముద్రం, సీ ఫుడ్స్ అంటే చేపలకు సంబంధించిన మనకి సముద్రం దగ్గర లేదు కాబట్టి మన చెరువులకు సంబంధించిన చేపలు ఎక్కువగా తినాలి. ఈ సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసిన, మీకు ఎందుకు ఏర్పాటు చేసారు? పిల్లల ద్వారా ప్రాచుర్యం ఏంటంటే ప్రచారం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక దగ్గర, అంటే మీ ఇంటి దగ్గర మీ ఆడకట్టలందరికీ చెప్పాలి, మనం ఇది తింటే మనం బాగుంటుంది, మనకేం రోగాలు రావు. ఈ మధ్యన అందరికీ థైరాయిడ్ వస్తుంది, చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్దవారికి కూడా థైరాయిడ్ వస్తుంది. కాబట్టి ఆ థైరాయిడ్ నివారించుకోవాలనుకున్నట్టయితే మంచి పోషకాలు కలిగిన ఆహారాన్ని తిని మన ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
మెయిన్గా ఇప్పుడు మనం ఎక్కువ చూస్తున్న ప్రాబ్లం థైరాయిడ్. దాదాపు ఇంటికొకళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు. ఆ థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా అయోడిన్ వల్ల, అయోడిన్ ప్రాబ్లంతో వస్తుంది. అట్లాగే మన స్కూల్లో ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మేము రోజు చూస్తుంటాం ఇక్కడ మిడ్ డే మీల్స్ లోపల చాలామంది ఎగ్గు తీసుకోరు. మీకోసమే అవన్నీ చేసేది. మనకు ప్రతిసారి ప్రతి వారానికి ఎన్ని ఇస్తున్నారు కోడిగుడ్లు? 3 సార్లు ఇస్తున్నారు. మరి 3 సార్లు మనం తీసుకుంటలే.
మీకోసం ఇవన్నీ చేసేది. రాగి జావ కూడా మీకు తెలుసు, అక్కడ పెట్టి సారు పిలుస్తూ ఉండాలి. మన పరిస్థితులు ఎట్లున్నాయంటే చలి కొద్దిగా పెరగానే మనకు జ్వరం రావడము, లేకపోతే సర్ది రావడం, స్కూళ్ళలో అటెండెన్స్ తగ్గిపోతుంది. జ్వరం వచ్చిందని చెప్పి వారం రోజులు బడి తప్పియడం, లేకపోతే హాస్పిటల్ అడ్మిట్ అయినా జ్వరం ఎక్కువైందని. మన ఆహారం పర్ఫెక్ట్గా తీసుకుంటే ఎట్లాంటి వ్యాధులు రావు. మంచిగా భోజనం చేయాలి, మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ.